యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 7వ వచనం నుంచి 25వ వచనం వరకు. ఇప్పుడు 7వ వచనంలో అంటున్నాడు, ధర్మశాస్త్రం బట్టి పాపం అంటే ఏంటో నాకు తెలిసింది, కాబట్టి ధర్మశాస్త్రం ఏమన్నా తప్ప, ధర్మశాస్త్రం ఏమన్నా పాపమా అని అంటూ అస్సలు కాదు అని చెప్తున్నాడు. అయితే ఈ ధర్మశాస్త్రం అంటే పదాజ్ఞల ప్రస్తావనని తీసుకొని వచ్చి 10వ ఆజ్ఞ, మీరు దురాశ పడొద్దు, పక్కొల్లది ఆశించొద్దు, ఆశ అనే విషయం మాట్లాడుతూ ఉంటున్నాడు. మిగిలిన 9 ఆజ్ఞల్ని మనం చూసినట్లయితే ఆ 9 ఆజ్ఞల్ని బయట ఒక వ్యక్తి దాన్ని ఉల్లంఘించినప్పుడు దాన్ని గుర్తుపట్టగలదు సులువుగా. ఈ వ్యక్తి వ్యభిచరించాడా లేదా, నరహత్య చేశాడా లేదా, బయట క్రియలను చూస్తే గుర్తుపెట్టగలం. కానీ 10వ ఆజ్ఞ, మీరు దురాశ పడొద్దు, కవెచస్నెస్ ఉండకూడదు అని ఎప్పుడైతే ప్రభు చెప్తా వచ్చాడో వెంటనే ఆ మాట వినంగానే లోపల నుంచి ఆ దురాశ అనేది పుడతా వచ్చింది. ధర్మశాస్త్రం దురాశని పుట్టించలేదు, కానీ ధర్మశాస్త్రం ఎప్పుడైతే ఇవ్వబడతా వచ్చిందో లోపల వక్రమైన స్వభావం, లోపల పాడైపోయిన గుణం, లోపల పూర్తిగా చెడిపోయిన ఆ మనస్తత్వం ఏదైతే ఉందో అది ఈ ధర్మశాస్త్రాన్ని చూడంగానే ఎందుకు ఆశించకూడదు అని ఆశించడం మొదలు పెడతా ఉంటుంది. కనుక అవకాశాన్ని తీసుకొని, ఈ అవకాశం అనే ఈ పదాన్ని సైన్యంలో ఎక్కడి నుంచి అయితే మొదలుపెట్టి విజయం సంపాదించడం, ఎక్కడి నుంచి అయితే మొదలుపెట్టి దాడి చేయడం మొదలు పెడతారు, ఆ పదాన్ని బైబిల్ గ్రంథంలో ఉపయోగిస్తూ వచ్చారు. అక్కడి నుంచే ధర్మశాస్త్రం దగ్గర నుంచే పాపము మనల్ని ఏలడం మొదలు పెడతా ఉంటుంది. ఒకవేళ గనక ధర్మశాస్త్రమే లేకపోతే పాపమే లేదు. దేవుడు ఒకవేళ ఆదాము అవ్వలకి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలం తినకూడదు అనే ఆజ్ఞ ఇవ్వకపోతే వాళ్ళ పండు తిన్న తప్పే కాదు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞ లేకపోతే ఇంకా అతిక్రమించడానికి ఏముంది? ఒకవేళ గనక ఒక ట్రాఫిక్ సిగ్నల్ అనేది లేకుండా మనం వెళ్ళిపోతే ఎవరు ఆపి ఎందుకు వెళ్ళిపోయావు అని అడగలేరు. ఒకవేళ ట్రాఫిక్ సిగ్నల్ ఉండి అది ఆగమని చెప్తూ దాన్ని దాటిపోతే అప్పుడు మనం చేసిన తప్పు అని అర్థమవుద్ది. కాబట్టి ఇక్కడ ధర్మశాస్త్రము పాపాన్ని పుట్టిస్తుంది అని అనడం కంటే ధర్మశాస్త్రం పాపాన్ని చూపిస్తుంది. ధర్మశాస్త్రం 3 పనులు చేస్తూ ఉంది. మొట్టమొదటిది ఏంటి పాపం అనే దాన్ని ధర్మశాస్త్రం నిర్వచిస్తూ ఉంది. రెండవది పాపాన్ని పాపంగా చూసేటట్టు ధర్మశాస్త్రం చేస్తుంది. మూడోది ధర్మశాస్త్రం పాపం బట్టి వచ్చే శిక్ష ఎంత భయంకరమైందో ఇది కూడా మనకు చెప్తా ఉంది. కనుక ధర్మశాస్త్రం పాపం కాదు, కానీ ధర్మశాస్త్రం ఏమి తప్పు కాదు. ధర్మశాస్త్రం దేవుడి దగ్గర నుంచి వచ్చింది, దైవీకమైన అధికారం కలిగిన ధర్మశాస్త్రం. అయితే ఈ ధర్మశాస్త్రం పాపం కాదు, కానీ మనలో ఉంటున్న పాపమే అసల వ్యక్తి, లేకపోతే అసల కల్ప్రిట్, నెపము చేసేవాడు. కనుక ఈ పాపమును బట్టి మంచి ధర్మశాస్త్రాన్ని తీసుకొని జీవానికి వెళ్ళే బదులు, ఈ అద్భుతమైన ధర్మశాస్త్రానికి లోబడి జీవానికి వెళ్ళే బదులు, ఈ వక్రమైన పాపం ఏం చేస్తుందంటే ధర్మశాస్త్రాన్ని తీసుకుని ఇంకా చెడిపోతుంది, ఇంకా పాడైపోతుంది. కాబట్టి ధర్మశాస్త్రం పరిశుద్ధమే, ధర్మశాస్త్రం నీతిమంతమైనదే, ధర్మశాస్త్రం మంచిదే. ఎందుకంటే అది ఒక ఉద్దేశంతో ఇవ్వబడతా వచ్చింది. కానీ మనలో ఉంటున్న చెడు ఆ ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకుని ఇంకా భయంకరంగా పాపానికి వెళ్ళిపోతా వచ్చింది. కాబట్టి ఇక్కడ మన సమస్య పాపం కానీ ధర్మశాస్త్రం కాదు. ఆ తర్వాత పౌలు తన జీవితం గురించి మాట్లాడుతూ అంటాడు, ఈ ధర్మశాస్త్రం ఆత్మీయమైనదే, కానీ ఇది నా లోపలికి వచ్చినప్పుడు ఈ ఆత్మీయంగా బతకాలి అనే కోరిక నాలో పుట్టేది. కానీ ఆ కోరిక మాత్రమే పుట్టేది, చేయడానికి నా దగ్గర శక్తి ఉండేది కాదు. ఆ కోరిక పుట్టేది కానీ విరోధమైనట్టే నేను వెళ్ళేవాడిని. అప్పుడు నేను అనుకునేవాడిని, నేనేమో చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను, ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తూ ఉంటున్నాను. ఇట్టి భయంకరమైన స్థితి, అంటే ఇది నేను అనుకునే నా స్థితి కాదు, కానీ నా లోపల పాపమనే స్వభావం, నా లోపల పాపమనే నైజం నన్ను ఈడ్చుకొని పోతా ఉంది. వద్దు అనన్నా ఆగదు, నేను చేయకూడదు అనుకున్నా నేను ఆగలేను, నేను చెయ్యాలనుకున్న మంచి చేయలేకపోతున్నాను, నేను దానికి బానిసత్వంలో బతుకుతున్నాను, నేను దానికి టోటల్గా పరిపూర్ణంగా దానికి దాసత్వంలో నేను జీవిస్తూ ఉంటున్నాను, ఇంకా నేను చేతగాని వాడిగా ఉన్నాను అని పౌలు చెప్తా ఉంటున్నాడు. ఒకప్పుడు మన స్థితి ఇలాంటిదే. యేసు ప్రభుని విశ్వసించక మునుపు మనం మంచి చేయాలని ఆశ ఉండేది, మనం మంచి చేయాలని ప్రయత్నించే వాళ్ళం, చెడు ఆపుకోవడానికి ఆశ ఉండేది, చెడు ఆపుకోవడానికి ప్రయత్నం కూడా చేసేవాళ్ళం. కానీ దేనివల్ల ఏ ఫలితం లేదు. ఎందుకు అనంటే మనం దాసులం, మనం బానిసలం పాపపు స్వభావానికి. ఒక దాసుడు లేకపోతే ఒక బానిస ఎంత ప్రయత్నించినా బయటకు రాలేడు. ఆ యజమానుడు ఏం చెప్తే అది చేయాల్సిందే, ఆయనకి ఇష్టం లేకపోయినా చేయాల్సిందే, ఆయనకి నచ్చకపోయినా చేయాల్సిందే, బలవంత పెట్టి చేయించేస్తారు అంతే. అయితే మన జీవితాల్లో పాపము అనేది అలా మనల్ని ఏలుతా వచ్చింది. వాక్యం యొక్క సత్యం తెలుసుకున్న తర్వాత దాన్ని లోబడాలి అని అనుకున్నప్పుడు ఆ ఆశకి లోపలుంటున్న నైజానికి భయంకరంగా యుద్ధం జరిగేది. చాలా బీభత్సమైన యుద్ధం. యేసు ప్రభుని విశ్వసించక మునుపు ప్రభువుకి నచ్చింది లేక మంచి పని లేక దేవునికి ఇష్టమైన పని ఏది చేయాలని మనం పూనుకున్నా కూడా వెంటనే మన లోపలుంటున్న పాపపు నైజం దాంతో పోరాడి పోరాడి అది జయం సంపాదించేది. ఎందుకు అనంటే మనం పూర్తిగా దాని దాసోహంలో జీవించేవాళ్ళం. కనుక ధర్మశాస్త్రం వచ్చి పాపం అంటే ఏంటో చూపించింది. ధర్మశాస్త్రం పాపము అంటే ఏంటో, అది ఎంత అసహ్యమైందో అది మనకి తెలిపింది. ధర్మశాస్త్రం వచ్చి పాపం వల్ల వచ్చే శిక్ష ఏంటో చెప్పింది. కానీ ధర్మశాస్త్రం ఎవ్వరికి కూడా విడుదల ఇచ్చే శక్తి లేదు. అది ఒక థర్మామీటర్ లాంటిది. ఎంత టెంపరేచర్ పెరిగిందో చెప్తేది కానీ టెంపరేచర్ తగ్గించే శక్తి దాంట్లో లేదు. ఒక గ్లూకోమీటర్ ఎంత షుగర్ లెవెల్ పెరిగిందో చెప్తుంది కానీ దాన్ని తగ్గించే స్తోమత దాంట్లో లేదు. కాబట్టి ఈ పరికరాలన్నీ రోగాన్ని పుట్టించవు, రోగాన్ని చూపిస్తాయి. రోగాన్ని నియంత్రించవు. రోగం ఎంత అసహ్యమైందో, ఎంత భయంకరమైందో మన కళ్ళకి కట్టినట్టు కనిపించేటట్టు చేస్తారు. కనుక ధర్మశాస్త్రం ఈ పని చేస్తా వచ్చింది. మరి విడుదల ఇచ్చేది ఎవరు? చివరికి వచ్చి 24, 25 వచనాల్లో ఆయన ఇట్టి మరణంనకు లోనగు శరీరం నుండి నన్ను ఎవరు విడిపించగలరు అని అంటున్నాడు. మనం దేవునికి దగ్గర వచ్చే కొలది పాపం యొక్క బానిసత్వాన్ని చాలా స్పష్టంగా చూడగలం. చిన్న చిన్న పాపాలు కూడా ఎంత అసహ్యంగా చూస్తామో. కనుక ఎప్పుడైతే మనం ఈ పాపాన్ని ఇలా చూడడం మొదలు పెడతామో పూర్తిగా బలహీనమని మనకు అర్థమైపోద్ది. మనం మన సొంత శక్తితో బయటకి రాలేము. ఎంత ప్రయత్నం చేసినా రాలేము, ఏమి చేసినా రాలేము, ఎంత ప్రయాసపడినా రాలేం, మనం ఎంత కష్టించినా రాలేం అనే సంగతి మనకు అర్థమైపోద్ది. అప్పుడు అంటున్నాడు, ఇట్టి మరణంనకు లోనగు శరీరం నన్ను ఎవరు విడిపించగలరు? ఈయన మత కార్యక్రమాల్లో తిరిగేవాడు, ఈయన నిష్ఠ కలిగి లేఖనాలు చదువుకునేవాడు, తరబీదు తీసుకునేవాడు, గమలీయేలు దగ్గర నేర్చుకున్నాడు, ఫరిసేయుడిగా బతుకుతున్నాడు. ఇవన్నీ ఉన్నా కూడా ఆయన లోపల పాపం యొక్క బానిసత్వం నుంచి విడుదల ఏది ఇవ్వలేకపోతా వచ్చింది. చివరి వచనం అంటున్నాడు, అయితే యేసు క్రీస్తు ప్రభుకి దేవునికి స్తోత్రం, యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా నాకు విడుదల దొరికింది అని చెప్తా ఉంటున్నాడు. కనుక నిజమైన విడుదల యేసు క్రీస్తు ప్రభు ద్వారానే దొరుకుతుంది. ఇంకా ఏది కూడా ఈ బానిసత్వం, ఈ పాపపు నైజం నుంచి విడుదల ఎవ్వరు ఇవ్వలేరు, ఏది ఇవ్వలేరు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఇవ్వగలరు. ఎందుకు ఇవ్వగలరు అని అంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి చచ్చిపోతాడో చట్టం యొక్క హక్కు ఆ వ్యక్తి మీద అయిపోతుంది. యేసు ప్రభు వారు ఎప్పుడైతే చనిపోతా వచ్చాడో ధర్మశాస్త్రం యొక్క పట్టు యేసు ప్రభు మీద అయిపోయింది. యేసు ప్రభుతో నేను కూడా మరణించాను, యేసు క్రీస్తు ప్రభుతో నేను కూడా చనిపోయాను, కాబట్టి నా మీద కూడా ధర్మశాస్త్రం యొక్క పట్టు అయిపోయింది. ఇప్పుడు నేను విధేయత చూపించే అద్భుతమైన వనరు నాకు ఇవ్వబడతా వచ్చింది. ఇప్పుడు నేను దేవునికి లోబడి బ్రతకగలను, ఇప్పుడు దేవునికి నేను అప్పగించుకొని బ్రతకగలను. ఇప్పుడు బలవంతంగా కాదు కానీ యథేచ్ఛగా నేను అనుకున్న మంచిని చేయగలను అని చెప్తా ఉంటున్నాడు. దీని అంతటికీ కారణం కేవలం కేవలం యేసు క్రీస్తు ప్రభు వారి ద్వారా జరుగుతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ధర్మశాస్త్రం మంచిదే కానీ మేమెంత చెడ్డోళమో మాకు చూపిస్తున్నాం. దేవా, మాకు విడుదలే లేదు, విజయమే లేదైతే యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా మాకు ఇవ్వాలి అని నీవు నిశ్చయించిన ఇచ్చిన విజయం బట్టి ఆ బానిసత్వం నుంచి విడుదల ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.